నాలుగో శ్లోకం అండి.
అలా గురుగారు.
దంభో దర్పోఽభిమానశ్చ క్రోధః పారుష్యమేవ చ అజ్ఞానం చాభిజాతస్య పార్థ సంపదమాసురీం. ఇది ఈ ఆరింటి అసురీ సంపద అని చెప్పారండి. నిన్న మనం చెప్పుకున్నట్టుగా అసురీ సంపదను ఎందుకు చెప్పుకోవాలి, మనకు దైవీ సంపద మాత్రమే చాలు, అసురీ సంపద వద్దు అని చాలా మంది అనుకుంటారు కదా. అసురీ సంపదన గురించి చక్కగా వివరం తెలిసి ఉంటేనే కదా అది వద్దనుకుంటామా. కాబట్టి అసురీ సంపదలో ఉండేటువంటి దోషాలని ఆరు ఆ అజ్ఞాన ఆరింటి ఐదింటిని కలిపి ఆరుగా అజ్ఞానంగా అజ్ఞానాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇప్పుడు ఇంకో టైటిల్ పెట్టుకోవచ్చు మనం, అజ్ఞానము వివరణ. ఇది చూడండి, వీలుంటే ఆ జ్ఞానేశ్వరి భగవద్గీత తీసుకోండి, లేకుంటే ఐదు వందల పదమూడో పేజీ చూసుకోండి. చూడండి, కావూరి నాగేశ్వర ప్రసాద్ గారు ఈ అసురీ దోషములలో దేని శక్తిని గురించి అత్యధికంగా చాటింపు వేయబడునో దానినే దంభ స్వరూపము అని చెప్తున్నానండి. దంభము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. దంభము అంటే చూడండి, తనను తాను తన నోటితో తాను ఎక్స్పోజ్ చేసుకోవడం
అంటే నేనున్నాననేటువంటి గట్టి భావన
అంతే దంభం, ఇంకేం లేదు.
అంతే గురుగారు.
ఉదాహరణ చూడండి, మన మాత ఇది ఈ దంభం వెళ్ళిపోతుంది ఇప్పుడు చూడండి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి, నేను చెప్పడానికి కూడా నేను అర్హుని కాదు దీన్ని. ఈ దంభం అనేది ఒకసారి మనం చూస్తే సిగ్గేస్తుందండి, సిగ్గేస్తుంది. ఎందుకురా నేను అనవసరంగా దీన్ని నమ్మేసాను, సిగ్గేస్తుంది చూడండి. ఇప్పుడు జన్మస్థానం, అదే మర్మస్థానం కాదది నీ జన్మస్థానం అంటాడు ప్రతిఘటన సినిమాలో. మర్మస్థానం కాదది జన్మస్థానం అంటాడు. అంటే కాలేజీ పిల్లలు ఏం చేస్తారంటే, మేడం గారు టీచర్ గారు క్లాసులోకి వచ్చేటప్పుడు బోర్డు పైన స్త్రీ అవయవాలను యోని అవన్నీ వేసి పెట్టుంటారనమాట. కానీ అమ్మగారు వస్తానేం చెప్తారంటే, అది మర్మస్థానం కాదు అది నీ జన్మస్థానం అంటారు. అది ఆ విషయాన్ని ఇక్కడ జ్ఞానేశ్వరు రాస్తారు చూడండి, ఎప్పుడో రాసి పెట్టారు జ్ఞానేశ్వరు. ఇప్పుడు తల్లి, మన మాత అంటే తల్లి అండి. తల్లి కేవలము తీర్థస్వరూపిణి, మనకు మొట్టమొదటి గురువు తల్లియే, పరిపూర్ణురాలు తల్లియే. నిజానికి వింటా ఉండేవాళ్ళు లేదండి మా అమ్మగారికి తెలియదండి అని చెప్పకండి, చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ ఇది. మా అమ్మకి ఏం తెలియదండి అని చెప్తా చెప్పొద్దండి. అందరూ పరిపూర్ణులైనప్పుడు మా అమ్మ పరిపూర్ణం కాకుండా అడిగిపోయింది. బాగానండి, మన మాత కేవలము తీర్థస్వరూపిణి అన్న సంగతి వాస్తవమైనప్పటికీ ఉండే చదువుతున్నా అంతేనండి. ఆమెను నగ్న స్థితిలో లోకులందరి ముందుకు తీసుకొని వస్తే అది మన అధ పతనమునకే కారణమగును.
కాబట్టి బట్టబయలు అంతటా నిండి ఉన్నప్పటికీ, ఎగ్జాంపుల్ అండి, బట్టబయలు ములుగు సందులో నిండి ఉన్నప్పటికీ దాని గురించి చెప్పేటప్పటికి చెప్పేటోడు లేదని తెలిసిపోతుందండి. నెక్స్ట్ అదే విధంగా గురువు ఉపదేశించిన విద్యలన్నీ కూడా ఇష్టఫలములను ఇచ్చినవే అయినప్పటికీ నాలుగు వీధుల కూడలి మధ్యలో నిలిచి ఆ విద్యలను గురించి బిగ్గరగా ఉచ్చరిస్తా ఉంటే అవి కూడా అనిష్టము కలిగించునవే అగును. ఇది నన్ను చాలా మంది అడగడం ఇదే ఉదాహరణ అండి, ఉదాహరణ అండి. అది మీరు యూట్యూబ్ లో పోయేసి ఇంత పబ్లిక్ గా చెప్పేది అనుకుంటారా, మీరు ఎంత అటు చెప్పేస్తే ఎట్ట మాగతి ఎట్ట అని చాలా మంది అడిగారండి. అది నేను చెప్పేది ఏముంది, అంతటా ఉంది అది.
అదేనండి.
బట్టబయలుగా ములుగుతుంటా ఉంది. తల్లి ఊళ్ళోనే మనం ఆడుకుంటూ ఉంటాం.
అవును.
కానీ తల్లి గొప్పతనం మనకు తెలియదండి. అమ్మ అంటే పరిపూర్ణం అండి. అమ్మ అంటే పరిపూర్ణం. ఆ ప్లస్ మమ, నేను కానిదే పరిపూర్ణం అండి. నిజానికి కన్న తల్లి పరిపూర్ణురాలు అని ఎవడైతే గుర్తిస్తాడో అతను అతను పరిపూర్ణుడని నేను చెప్పాలనా? మీకు నేను చెప్పాల్సిన అవసరం ఉందా? చూసుకోండి. కాబట్టి ఇప్పుడు గురువు గారు చెప్పింది నాలుగు కూడా నాలుగు దారుల నుంచి నలుగురిని పిలిపించి మీరు చెప్పినప్పటికీ చెప్పిందంతా నష్టమే. చెప్పిన వాడు పరిపూర్ణంలో లేడు. మీరు ఇందాక ప్రశ్నించినప్పుడు అదే చెప్పింది నేను. ప్రశ్నించకుండా వెళ్ళిపోతున్నారు, కొద్దిగా ఆగితే అక్కడే మీరు తర్వాత ప్రశ్నలన్నీ దానికి పడిపోతాయి.
అవునండి.
ఏం చెప్పారంటే భూమికి మూలం లేదనేసి ముందుకు వెళ్ళిపోతున్నారు. భూమికి మూలం సూర్యుడండి. ఎట్లా అంటే భూమికి మూలం నీళ్లు, ఈ రెండు కలిపి అగ్ని నుంచి వచ్చాయి. అగ్ని అనే సూర్యుడు చుట్టూ తిరుగుతాండాయి. అగ్నికి వాయువు మూలం, వాయువుకు ఆకాశము అంటే శూన్యంలో వాయువు లేదు. అంటే శూన్యం అంటే లేదు, ఏమి లేదని అర్థం. విచారిస్తే ఏమి లేదని తెలియదంటే విచారించేవాడు కూడా పంచభూతాల్లో భాగమే కదండి. కాబట్టి విచారించేవాడు కూడా పంచభూత ప్రకృతికి సంబంధం సంబంధించిన వాడే తప్ప పంచభూతానికి అతీతమైన వాడు కాదు. ఒక సద్గురుమూర్తి మాత్రమే పంచభూతానికి అతీతమైన వాడు, ఆయన నువ్వే.
శూన్యంలో ఏమి లేదు కానీ మాయ ఉంది.
శూన్యం మాయ ఒకటే కదయ్యా, సపరేట్ గా ఉంది అది.
అంతే.
మాయ అంటే అర్థం ఏంటి?
సృష్టి కలిగి మాయ అంటే లేనిదే, శూన్యంలో లేనిది లేనిది క్రియేట్ చేసే కెపాసిటీ ఉంది దానికి.
ఆ అది లేదండి, క్రియేటింగ్ వస్తారు పాడ.
మరి లేదంటే ఇప్పుడు ఆకాశం వచ్చింది, మరి వాయువు వచ్చింది కదా గురుగారు, అగ్ని వచ్చింది, ఎన్ని వచ్చినాయి కదా.
అయ్యయ్యో మీరు మళ్ళీ సాకారం అవుతారు తండ్రి. కళ్ళ కూడా ఎన్నో వచ్చినాయి, ఉన్నాయా ఇప్పుడు? కళ్ళ అన్ని వచ్చినాయి, కళ్ళ వచ్చినటువన్నీ వచ్చినాయి వచ్చినాయి అంటే వచ్చినాయా అనిపించినాయి అంతేనా?
అనిపించినాయి.
ఇప్పుడు ఇది కూడా అదేనయ్యా.
ఇది భార్య బిడ్డలు ఇదంతా కూడా అనిపించినాయి అంత కాబట్టి నేను అవన్నీ అంత ధైర్యంగా చెప్పగలిగినాను మీకు.
అది అనిపించే తత్వం ఆకాశంలో ఉంది. ఓకే.
అయ్యయ్యయ్యో అనిపించింది లేనిదే కదా.
లేదే గురుగారు, కాకపోతే దానికి ఆ కెపాసిటీ ఉంది కదా.
అయ్యో కెపాసిటీ ఉండేదే లేదయ్యా.
ఇప్పుడు మీరు అన్నారు కదా PARIPURNA ఊరికి కదలదు ఊరికే ఉండదు అన్నట్టుగా నేను అంటున్నాను ఆ ఆ ఉద్దేశంతో.
అవును ఓకే, పరిపూర్ణం కదలదో.
ఏ ఊరికే ఉండదు అనేది కూడా ఉన్నది అక్కడ
అయ్యోయ్యో ఊరికే ఉండదంటే ఈ సద్గురుమూర్తిలో దాన్ని చూడడం కోసం సూచన.
సూచన.
మనకు చెబుతున్న సహజన్మ సాకార సద్గురుమూర్తి ఎవరైతే ఉన్నారో, లే మంచి ప్రశ్న, మంచి ప్రశ్న, చాలా లోతైన ప్రశ్న ఇది.
ఓకే.
బా అది ఇన్ని రోజులు గుర్తుపెట్టుకున్నారా తండ్రి మీరు? లేదు లేదు, PARIPURNA మాట్లాడుతూ ఊరికే ఉండదన్నాను కదా.
మునిరత్నం గారు చెప్పింది అదే కదా గురుగారు, మునిరత్నం గారు చెప్పింది నాకు బాగా నచ్చింది అది. ఓకే.
లే మంచి మంచి ప్రశ్న ఇది. ఈ సమయంలో మీరు గుర్తు తేవడం ఇంకా గొప్ప విషయం. ఓ పరిపూర్ణం పనిచేయదు అంటే అందులో క్రియ లేదని అర్థం అండి. ఊరికే ఉండదంటే మన సహజన్మ సాకార సద్గురుమూర్తి ద్వారా మనకు అది తెలియబడింది కదా. తెలియబడినప్పుడు తెలియబడిన వాడు కూడా లేదని తెలియడం కోసం సూచనకు చెప్పారన్నమాట.
సూచన అంతేలేండి.
అట్లా అట్లా ఇప్పుడు తల్లి నగ్నం ఈ మాటలన్నీ కూడా అమ్మను పరిపూర్ణంగా భావించమని అర్థం అంతే ఆడ. అంతకుమించి అక్కడ నేను మీడియాలో చెప్పలేను.
అంతేలేండి, అంతే గురువు గారు,
అది అది సత్యశిష్యుడికి సద్గురుమూర్తి వివరించి చెప్పేదే.
అంతే.
ఉదాహరణ చూడండి, ఇంకో ఉదాహరణ చూడండి. ఎవరో సౌండ్ మీ దగ్గరేనా? పెద్ద సౌండ్. బాబా
నా దగ్గర కాదండి, నా దగ్గర వచ్చే అవకాశం లేదు.
ఉమాదేవి అమ్మా ఎన్నిసార్లు చెప్పండి తల్లి. ఇల్లు ఎందుకో అంతా మీ మీ పనులు వంట పనులు చేసుకోండి, కానీ మీరు మ్యూట్ చేసుకొని చూసుకోండి అమ్మా అందరూ. నెక్స్ట్ మునగబోయేటప్పుడు చూడండి, మునగబోయేటప్పుడు మనల్ని రక్షించి ఒడ్డునకు దరి చేర్చే సాధనముగా ఉపయోగపడేదే నావా. ఓకే, దాన్ని మన నెత్తికి కట్టుకుంటే మనం మునిగిపోతాం. అవునా కాదా?
అవును గురుగారు,
ఇప్పుడు నావ నిన్ను నిన్ను సముద్రం దాటించేదానికి దాంట్లో కూర్చొని పోయి నా దాటితే చాలు.
అవును.
నీ తలకాకి దాన్ని కట్టుకుంటే నువ్వు మునిగిపోతావు. ఆ విధంగా నువ్వే సద్గురుమూర్తి అని తెలిస్తే నువ్వు లేకుండా పోతావు. మళ్ళీ నువ్వు లేవు, నువ్వు మాట్లాడుతూ ఉండేది గురువే ఆడ నా దగ్గర. అట్లా సూచన.
అవునండి.
మీరు చెప్పిన ఆధార ఆదాయ సంబంధం, జీవించుటకు ఆధారం అన్నం, ఎక్కువ తింటే అదే విషయం. బాగా గమనించండి, జీవించుటకు ఆధారమైంది అన్నం, ఎక్కువ తింటే అదే విషయం.
అంతేనండి.
నేను దాన్ని మళ్ళీ దీన్ని కూడా ఒక విధంగా చెప్తాను. జీవి నీకు గురువు చెప్పిందే జ్ఞానం, జ్ఞానం ద్వారానే పరిపూర్ణం తెలుస్తుంది. నిజంగా పరిపూర్ణం అపరోక్షమైతే జ్ఞానము లేనిదగును.
హుహు.
జ్ఞానం లేనిది అయిపోతుంది కదా, జ్ఞాన శూన్యం కదా.
ఆ!
సత్వాత్ సంజాయితే జ్ఞానం.
ఆ!
సత్వాత్ సంజాయతే జ్ఞానం అంటే జ్ఞానము ద్వారానే సత్వగుణం,
ఆ!
సత్వగుణము ద్వారానే జ్ఞానం.
ఆ!
ఉమాదేవి గారు, ఉమాదేవి ఆరణి ఉమాదేవి గారు అడుగుపారి అన్మ్యూట్ అయిపోతారు, ఎందుకో తెలియదు. నేను మ్యూట్ చేస్తాను, అన్మ్యూట్ అయిపోతాను. చూడండి, ఆయన కొంచెం ఇన్కన్వెంట్ అయితే మనం సహకరించాలి కదా.
ఆ!
చూడండి, అట్లా ఆ మరో ఉదాహరణ చూడండి.
హ్మ్.
కానీ ఉత్తమమైందని అన్నం ఎక్కువగా తీసుకుంటే ఎలా విషంగా పరిణమిస్తుందో,
అవునండి.
సద్గురుమూర్తి దగ్గర జ్ఞానంతో మనం విని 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 తర్వాత జ్ఞానం శూన్యమైనప్పుడు గురు శిష్యులు రహితమైపోతారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక బొమ్మ గురించి చెప్పాడు, ఇది నాది ఇది నాది అని లాక్కుని దాంతో ఆడుకుంటూ ఆడుకుంటూ అలసిపోయి నిద్రపోయినప్పుడు, నిద్రపోయిన తర్వాత బొమ్మ వాడి చేతుల నుంచి అదే పడిపోద్ది,
ఆ! పడిపోతుంది. అవును.
వాడి చేతుల నుంచి బొమ్మ అదే పడిపోతుంది.
హ్మ్.
అట్లా అటువంటి ఇటువంటి దంభాన్ని దూరం చేసుకోమనే సూచనలు కూడా ఇందులోనే ఉన్నాయి
హ్మ్. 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 హ్మ్.
చూడండి.
ఆ!
ఇట్లా ఈ లోకంలో కానీ పరలోకంలో కానీ మనకు స్నేహపూర్ణుడైన సహచారిగా ఉండేటువంటి ధర్మమును ఆచరించి మనల్ని అభిమానంతో ధర్మాచరణం చేస్తున్నామని చెప్పుకుంటే
హ్మ్.
చెప్పుకుంటే అప్పుడు మనల్ని తరింపజేసే ధర్మం కూడా దోషం కిందకే వస్తుందండి.
హ్మ్. హ్మ్.
ఇంకొకరు నీ గురించి ధర్మాత్ముడండి ఆయన అని చెప్పి చెప్తే అది వేరే విషయం, అది సమాజం కోసం చెప్తారు.
హ్మ్. హ్మ్.
నీ నువ్వు ధర్మాచరణ చేసిన దాని గురించి నువ్వే చెప్పుకోవడం అధర్మం అవుతుందండి.
అవును. <chuckles> ఆ!
ధర్మం PARIPURNA లేనిది కాబట్టి.
ఆ!
అందుకని మీకు ధర్మ్యము యావత్ ఇచ్చి చెప్తారు దాన్ని.
ఆ!
ధర్మ్యము అదే రమణ మహర్షి చిత్వ దర్శనం తత్వ దర్శనం అంటాడు.
ఆ! ధర్మ్యం. ధర్మ్యం. ఓకే.
ఆ కాబట్టి కావూరు నాగేశ్వర ప్రసాద్ గారు ధర్మాన్ని గురించి ప్రచారం చేసుకోవడం అధర్మము, ధర్మాన్ని గురించి పాటిస్తూ కర్త లేకుండా పోతే ధర్మ్యము, కర్త కర్త లేకుండా పని కార్యం జరుగుతూ ఉంటుంది.
ఆ! అదెలా గురుగారు కృష్ణ పరమాత్మ వారి ధర్మం గురించి వారు ఎప్పుడు పాటించాలని చెప్తా ఉన్నారుగా వారు.
అవునండి, అందుకే చెప్పేది ఏకైక సద్గురు దక్షిణామూర్తి స్వరూపం అని చెప్పింది ఆయన. ఆయన చెప్పొచ్చు,
ఆ!
ఆయన చెప్పొచ్చండి, ఆయన చెప్పొచ్చు, మనం చెప్పేదానికి వీలు లేదు.
హ్మ్.
కారణం చెప్తాను, అక్కడే మీకు ఆ రహస్యం చెప్తాను.
ఆ! ఆ!
భగవద్గీత రాసింది ఎవరా?
వ్యాస భగవానులు.
ఆ కాబట్టి వ్యాస భగవానుడు చెప్పినప్పుడు కృష్ణుడు చెప్పినట్టు ఆ నెపంతో రాశారు.
ఆ! ఆ!
అంటే సద్గురుమూర్తి నేను ధర్మాన్ని సంరక్షిస్తున్నాను అని కృష్ణ భగవానుడి చేత చెప్పించినటువంటి ఆ కల్పన వ్యాసుడిది.
హ్మ్.
కాబట్టి కృష్ణుడికి మనం కర్తృత్వం ఆపాదించడానికి వీలు లేదు.
హ్మ్.
ఈ విషయాన్నే విద్యాప్రకాశానందగిరి స్వామి భగవద్గీత రాసింది వ్యాసుడు, చెప్పింది వ్యాసుడు, వినింది వ్యాసుడు అంటాడు.
హ్మ్.
కాబట్టి భగవద్గీతలో వర్ణించబడినటువంటి నేను ఎక్కడెక్కడ అచల పరిపూర్ణుడుగా చెప్పబడుతుందో అది ఆయా సమయాల్లో నేను చెప్తూ వస్తూ ఉంటాను మీకు.
హ్మ్.
కానీ దాన్ని ఎవరు కూడా పూజారి వెంకటేశానికి వర్తింపజేయడానికి వీలు లేదు.
హ్మ్.
పరమేశ్ అక్కడ పరమేశ్వరం పరమేశ్వరం అంటాడు ఆ శంకరుల వారు వ్యాఖ్య రాస్తూ.
హ్మ్.
అందుకని మీకు నేను ఆ విషయం గుర్తు చేస్తూ వస్తాను.
అది ఇక్కడ ఇక్కడ క్లియర్ అయిందిలే గురువుగారు. ఇప్పుడు ఎట్లాగంటే మీ ధర్మ కార్యాలు ఆడంబరంగా చెప్పుకోవడం. ఇక్కడ ధర్మం అంటే ఈ ధర్మం కాదు, ధర్మం పాటించడం కాదు.
ఆహా ఆహా అదేనండి.
అలా అది క్లియర్ క్లియర్ క్లియర్.
కాబట్టి ధర్మ కార్యాలని ఆడంబరముగా నలుగు దిక్కులకి ప్రచారం చేసుకుంటే దాన్ని దంభము అంటారు.
అవును.
వాడు చేసిన ధర్మ కార్యాలు నలుగు దిక్కులకి ప్రచారం చేసడం అది అధర్మమే అవుతుంది. దీన్నే దంభం అంటారని గుర్తించండి. Number one close.
హ్మ్. హ్మ్.
Number two, దర్పము లక్షణాలు ఏంటండి.
హ్మ్.
దర్పము,
హ్మ్.
మూర్ఖుడు ఏ కొద్దిగా చదువుకుంటే కూడా బ్రాహ్మణుడు నిందిస్తాడు, అదే దర్పం.
హ్మ్. ఓహో!
నాకన్నీ తెలుసు అని ప్రచారం చేసుకోవడం దంభం అయితే ఎదుటివాడికి ఏం తెలుసు అనేదాన్ని దర్పం అంటారు.
ఆ!
అదే ఇంకా
దర్పం నాకే తెలుసు అంటాం దర్పం.
ఆహా అవునండి, నాకే తెలుసు అనేది దంభము,
దంభం. కానీ నీకేమీ తెలియదు అంటాం ద- దర్పం.
అది షార్ట్ కట్.
అదేనండి.
క్లియరా?
అది క్లియర్ అండి, స్పష్టంగా ఉంది గురుగారు. ఆ!
నెక్స్ట్, ఇప్పుడు గుర్రపు వాడు ఎక్కిన గుర్రము
ఆ!
నా గుర్రం ఐరావతం దగ్గర దే నా గుర్రం దగ్గర ఐరావతం కూడా దేనికి పనికిరాదు అంటాడు వాడు.
ఆ!
ఐరావతం అనేది ఆడుందో వీడికి తెలిస్తే కదా.
అవునండి.
వాడేమంటాడంటే ఇప్పుడు ఏదో ఇంకా ఇంకా పనికిరాని ఉదాహరణలు వద్దు, అదే తీసుకుంటాను, మళ్ళీ మళ్ళీ పక్కదారి పడతారు.
హ్మ్. ఆ! <chuckles>
చూడండి, వాడు గుర్రం ఎక్కి ఏమంటాడంటే నా గుర్రం దగ్గర ఐరావతం కూడా దేనికి పనికిరాదు, నా గుర్రం ఖాళీ గోటికి కూడా పనికిరాదు ఐరావతం అంటాడు.
ఆ! ఆ!
అంటే ఎదుటివాడికి ఏమీ తెలియదు అనేది అనమాట ఇది.
అంతేనండి. అంతే.
వీడు బొంద వీడే లేడు, వీడే వీడే లేడు, ఎదుటివాడి గురించి మాట్లాడే అర్హత వీడికి ఆడిది.
<laughs> అవును. ఎటువంటి కూడా లేడు యాక్చువల్‌గా. <laughs>
అది మళ్ళీ వీడు ఉంటే కదయ్యా.
వీడుంటే కదా! ఆడు ఆడుండేది.
కాబట్టి నెక్స్ట్,
<chuckles>
ఇది ఎట్ట ఇది ఎట్టంటే తెలుసా వీడు వీడు ఎట్టంటే వాడు తెలుసా, ముండ్ల పొద మీద ఎక్కుంటది తొండ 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 ఆ మూమెంట్ చూసారా, దాన్ని వర్ణిస్తాడు జ్ఞానేశ్వరి.
ఆ! అవును గురుగారు. అవును. ఒక్కసారి నువ్వు జలక్కన వెళ్తుందా ఆగిపోతుంది, జలక్కన వెళ్తుంది అట్లా సంథింగ్.
ఆ ఏం చేస్తుంది తెలుసా, అది తలకాయ పైకి ఎత్తి మళ్ళీ దించుతుంది.
ఆ! అవును గురుగారు.
అది దాని అర్థం ఏంటో ఇక్కడ దాన్ని మనకి ఎగ్జాంపుల్ గా చెప్తాడు.
ఆ!
ఏహే స్వర్గం కూడా నేను స్వర్గానికంటే హైయెస్ట్ స్థాయిలో ఉన్నానా అంటుందంట అది.
ఓహో! <chuckles>
చూడు, ఆ తొండ
ఆ!
ముళ్ళ కంపల మీద ఉంది. అది
అది గురుగారు. హ్మ్.
ముళ్ళ కంపల మీద ఉండి, చూడు నేను హిమాలయ పర్వతాల కంటే ఎత్తులో ఉండాను అనేసి అట తల పైకి ఎత్తి అట దించుతుంది, దాన్ని వర్ణిస్తాడు ఆయన.
ఆ! ఆ!
దర్పం కలిగిన వాడు కూడా ఇదే.
ఇది బావుంది. దమ్ము, దర్పం. హ్మ్.
ఆ దంభం అనేది నాకన్నీ తెలుసు అనేది, దర్పం అనేది నీకేమీ తెలియదు అనేది.
ఆ! మీకేంటి? <chuckles>
అప్పుడు తొండ కూడా, తొండ ఇది స్వర్గం కంటే గొప్పది అన్నట్టు లెక్క. అది అసలు స్వర్గం అంటే ఏంటో వాళ్ళకి తెలిస్తే కదా.
ఆ! అవును.
చూడండి, కట్టెలతో పాటు గడ్డి గాదము కూడా ఉంటే,
హ్మ్.
బాగా చూడండి, కట్టెలతో పాటు గడ్డి గాదం అంటా ఉంటే అగ్నిశిలలు కూడా ఆకాశం వైపు ఎగుస్తాయి.
అవును.
కానీ ఆకాశంలో అగ్గి శూన్యం,
అవును.
చాలా ఇంపార్టెంట్. ఆకాశం శూన్యం అనేది శూన్యమే.
అంతేనండి. ఆకాశంలో అగ్ని శూన్యం. అంతే కదండీ. హ్మ్.
కొంచెం గడ్డి గాదం గల సిట సిట పట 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 అని పైకి ఎగుస్తుంది, కానీ అది అట్లా ఎగుస్తుంది, కానీ అది లేనిది.
హ్మ్.
అట్ట దర్పం కలిగిన వాడు కూడా లేనివాడని వాడికి తెలియదు.
హ్మ్.
చాలా ఇంపార్టెంట్ ఇది.
ఇప్పుడు అగ్ని కూడా శూన్యం వైపు పర్యా ప్రయాణిస్తుంది ఎప్పుడు ఇది.
అవునండి, శూన్యంలో ప్రయాణించడం ఏంటి? ప్రయాణిస్తా ఉండే వాడి భ్రాంతి అది.
అంటే అది లేనిది లేని వైపు ప్రయాణిస్తుంది అది.
ఎస్, అవును, దర్పం కలిగిన వాడు అట్ట.
ఆ!
నెక్స్ట్, ఒక గుంటను కానీ చిన్న చెరువును కానీ ఆ గుంటలో కానీ చిన్న చెరువులో కానీ ఉండేటువంటి చేప ఏ సముద్రం కంటే ఇదే పెద్దది అంటుంది అని అనుకో, అప్పుడు ఎట్టుంటది చూడండి.
హ్మ్. అదేనండి. హ్మ్.
సముద్రం, ఇది ఆయన వర్ణన.
ఆ!
సముద్రం కంటే ఈ చెరువు చాలా పెద్దదిగా ఉంటుంది అని చెప్తుంది అది.
ఆ! హ్మ్.
దానికి తెలిసిందంతా.
హ్మ్.
అది దర్పం కలిగిన వాడి కథ.
అది కథ. హ్మ్.
ఇంకొకటి అంటాడు, ఇప్పుడు మనిషి దగ్గరికి వచ్చాడు.
హ్మ్.
స్త్రీ, ధనము, విద్య, స్థుతి, గౌరవములను పొందిన మనుషుడు మదాంధుడవుతాడు.
అవును.
వాడు దర్పం కలిగిన వాడి కిందికి లెక్క.
హ్మ్. అది ఇది క్లియర్ కట్ అండి. హ్మ్.
వాడు స్త్రీ లేక స్పౌజ్ అండి.
హ్మ్.
ఒక ఆవిడ, నాకేంటండి, నా చెప్పు చేతల్లో ఉండే భర్త ఉండాడు, నాకు స్వర్గం అంత పిల్లకాయలు ఉండారు, నాకు అంత బాగు, నాకేం తక్కువ అండి అని అనుకో, అదే దర్పం.
ఆ! ఇది స్తుతి ఇయన్నీ కూడా దాని కింద దర్పం కింద వస్తాయి.
ఆ స్త్రీ, ధనము, విద్యా, స్థుతి, గౌరవములు పొందిన మనుషుడు మదాంధుడైపోతాడు.
హ్మ్. అది.
అంటే మనసులో ఆ భావన పనికిరాదు, భావించేవాడు లేదని చెప్తాడు. వాళ్ళ భావన ఏంటి మీకు
హ్మ్.
అట్లా అనమాట. సరే, పరుల ఇంట ఒకరోజు అన్నము లభించినంత మాత్రాన దరిద్రుడైన బిచ్చగాడు కూడా తన్ను తాను ధన్యునిగా తలంచుకును.
హ్మ్. హ్మ్.
అట్లాగే మేఘముల నీడ లభించినందువలన దురదృష్టుడైన మానవుడు తన ఇంటిని పడగొట్టుకునే రీతిన భిక్షగాడికి ఒక ఇది ఎట్లా ఎట్లా ఉదాహరణ చెప్పారో చూపిస్తాను మీకు.
అలాగే.
ఒక పూట భోజనం, మంచి భోజనం లభించినంత మాత్రాన మళ్ళీ మళ్ళీ ఇంకో పూట కడుక్కోవాల్సిందే ఆయన.
అవును.
అది పక్కన పెట్టి నేను ఇంత గొప్పోడు అనేస్తే ఎట్టా? అట్లా దర్పం కలిగిన వాడి కథ.
ఓ బాగుందండి, చక్కని సూచన.
ఆ సూచన అది అంతే, ఎగ్జాంపుల్. అది మనం నేను చదువుకుంటా రాదని కదా మీకు చెప్తాను, అది మీకు చెప్తే నాకు తెలుస్తుందని.
ఇది బాగుందండి. పాత్ర మనం ఎప్పుడు తిన్నా తర్వాత కడుక్కొని తీరాల్సి వస్తుంది. అట్లాగే మనం కూడా డైలీ మన మనసుని కూడా క్లియర్ చేసుకుంటా ఉండాలి.
ఆ అది అది కాబట్టి మేఘముల నీడ నాకు సరిపోతుందని చెప్పి ఉండే ఇంటిని పడగొట్టుకునేవాడు లాంటి వాడు మే దర్పం కలిగినవాడు. ఎండమావులో నీళ్లు దండిగా ఉంది కాబట్టి కుండను పగలగొట్టేవాడు దర్పం కలిగినవాడు. నీటి కుండ పక్కనే ఉంది, ఆహా ఎండమావులో నీళ్లు పుష్కలంగా ఉంది, ఈ కుండ నాకెందుకని దీన్ని పగలగొట్టేవాడు దర్పం కలిగినవాడు.
అదే అండి,
ఇంకా ఇది మీకు ఇంతకంటే పెద్ద పోలిక అవసరం లేదు.
అదే క్లియర్గా ఉంది గారు.
కాబట్టి తనకు ప్రాప్తించిన సంపదలను సంపదల వలన మత్తిలుట దర్పము. మత్తిలుట అంటే నేను ఎక్కువ సంపద కలిగి ఉన్నాను. అరే రెండు ఒకటేనయ్యా, సంపద నువ్వు ఒకటేనయ్యా, నువ్వు ప్రయోజనం లేదు నాయన. నేను ఎక్కువ సంపద కలిగి ఉన్నానని భావించడమే దర్పం అయ్యా. కాబట్టి మరి దీన్ని ఇంతకంటే ఇంకా వర్ణించాల్సిన అవసరం లేదు.
అవునండి.
చెప్పిన దాంట్లో ఎలాంటి అతిశయోక్తి లేదు, ఇంతకంటే ఎక్కువ వర్ణించాల్సిన అవసరం లేదు. కాబట్టి దంభము అంటే నాకన్నీ తెలుసు, దర్పము అంటే నీకేమీ తెలియదు. ఈ రెండు సార్లు మీకు షార్ట్ కట్లో రెండు చాలు.
అది ఇది నాకుంది నీకు లేదు అని చెప్పటమే.
అది నెక్స్ట్ అభిమానంతో ఈ క్లాస్ ముగుస్తుందండి.
ఆ
అభిమానం అంటే వేదముల పట్ల జగత్తుకంతకు శ్రద్ధ ఉంది. కానీ వీడేమంటాడంటే ఈ శ్రద్ధలో ఈశ్వరుడు పరమ పూజ్యుడుగా అంగీకరించబడింది. అచల PARIPURNA గురుమూర్తి కదా, మా గురువు గారు కూడా నేరుగా ఆశ్రమంలో వెళ్ళి దీపం పెట్టి నమస్కారం పెట్టుకుందా ఏరే పని చేస్తాడు.
అవునండి, చెప్పారు.
నేను చూశాను. అంటే దీనికే గురువు ఇంటా వెంట ఉండాలని దీనికే.
మనం ఆచరిస్తానికి వాళ్ళ యొక్క చర్యలు ఉపయోగపడతాయి.
ఆ అట్లే ఈడు నాకు పరిపూర్ణం తెలిసి ఈ PUJA కూడా ఎరికే అంటాడు. PUJA దగ్గర పోయి వాడిని ఏం చెప్పేది, మూర్ఖుడు.
<laughs> ఆడే
అది ఆ ఆడే ఎరుక. అభిమానం అంటే చూడండి, ఈ అభిమానం పనికిరాని అభిమానం ఇది. విశ్వమునంతా ప్రకాశితమనర్చే సూర్యుడు ఈశ్వరుడే, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఈశ్వరుడే. జగత్తుకంతా సార్వ సార్వభౌమ వైభవము కావాలి అనే అభిలాష మరి సూర్యుడికి ఉంటాది అనుకుంటే చూడండి, అంటే సూర్యుడు చంద్రుడు భూమి ఈ మూడు కలిస్తేనే కదా సృష్టి. సృష్టిలో సాజన్మ సాకార సద్గురుమూర్తిని గౌరవిస్తేనే కదా వీడికి PARIPURNA BHODHA వస్తుంది.
అంతే గురువు గారు, అంతే.
మరి కాబట్టి తనకు సావు రాకుండా ఉండాలని కూడా ఈ జగత్తంతా తలంచుచుండును.
ఉమ్,
సమిష్టికర్తను ఇక్కడ మనకు అపరోక్షం చేస్తున్నాడు.
ఉమ్,
నిజానికి సృష్టికి చావు లేదు.
ఉమ్,
సూచన చేసేస్తా చూడండి, అది పుట్టనే లేదు కాబట్టి.
ఉమ్, ఆ,
సృష్టికి చావు లేదండి.
మాయకు సావు లేదు.
యా ఎస్ ఇప్పుడు చూసుకోండి, మాయ లేదు కాబట్టి చావు లేదు.
హ్మ్. హ్మ్. మాయ లేదు కాబట్టి చావు లేదు. అవునండి. <chuckles> చక్కని మాట.
అవునండి, పరిపూర్ణము అంతటా ఉంది కాబట్టి అందులో క్రియ లేదు కాబట్టి చావు లేదు.
హ్మ్. అంతే కదా గురువుగారు. హ్మ్.
చాలా ఇంపార్టెంట్ అండి.
హ్మ్.
పుట్టుక లేనప్పుడే చావు కూడా లేదు.
అవునండి.
అదేవిధంగా తనకు సావు రాకుండా ఉండాలని జగత్తంతా తలంచుచుండును. వాడు సృష్టికర్తగా అపరోక్షమైనాడు కూడా నాకు సావు లేకుండా కావాలని ఏదో అమరత్వం పొందుతాడంట.
హ్మ్.
వాడు పుట్టింటే కదా అమరత్వం పొందేదని కొత్తగా వాడు.
హ్మ్.
చూడండి, ఇది అజ్ఞానం కిందకి వస్తుంది, అభిమానం ఇది.
హ్మ్.
వీటి కొరకు ఈ జగత్తంతా ఈశ్వరుని భక్తి స్తుతులను చేస్తా ఉంటే ఇందులో ఆశ్చర్యం ఏమి లేదు.
హ్మ్.
వీడు ఏమంటాడంటే నేనే ఈశ్వరుడు, నాకే PUJA చేయటాడు. కొన్ని సినిమాలు చూశారు కదా మీరు, నీకు పత్యే ప్రత్యక్ష దైవం అని గ్రంథాల్లో ఉండలా, నా కాళ్ళకు నమస్కారం పెట్టు, నాకు నమస్కారం పెట్టుకో, నేను ఆశీర్వదిస్తే నీకు సరిపోతుంది అంటాడు వీడు.
హ్మ్. అవును గురువుగారు. హ్మ్.
అది కేవలం ఏమంటారు వాచ్యార్థమే. అది
హ్మ్.
మనందరం కూడా గురువుకి దాసోహమే, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
కానీ ఈ ఈశ్వర స్తుతి వినుడితోడనే అసురీ మనుషుల మనస్సునందు మత్సరము జనిస్తుంది.
హ్మ్.
ఏ పతియే ప్రత్యక్ష దైవం, నేనే కదా నీకు దేవుడు, కొత్తగా దేవుడు నాకు ముక్కు సరిపోతుంది అంటాడు ఈయన.
అదండి. హ్మ్.
గుడికి ఎందుకు పోతావంటే అదే అభిమానం.
హ్మ్. హ్మ్.
కాబట్టి మత్సరము అనే లత వృద్ధి పొందుతుంది వాడికి.
హ్మ్.
అసురి మనుషుడు నేను మీ ఈశ్వరుని కూడా కబలిస్తాను, భర్త ప్రత్యక్ష దైవం అని చెప్పినారు అంటే నేనే కదా నీకు దేవుడు, నాకే మొక్కు సరిపోతుంది అంటాడు వీడు.
హ్మ్. హ్మ్.
పువ్వు కదా వీడికి, అదే అభిమానం.
<chuckles> బావుందండి.
కాబట్టి ఆ నా మహత్వం చేత సత్తు అనే నాశనం అని అడుగుతాడు.
బావుంది.
ఎందుకంటే గురుమాల మంత్రం ఉంది, దాన్ని వీడు నేనే అంటాడు వాడు.
హ్మ్.
ఇప్పుడు ఏం చెప్పారంటే నమశ్రీ గురుదేవాయ పరమ పురుషాయ చెప్పాడు కదా, సర్వదేవత వశీకరాయ చెప్పాడు కదా, నేనే సర్వదేవతలు నా దగ్గరే ఉన్నాయంటాడు.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
అది గురువు దగ్గర ఉన్నాయి, నీ దగ్గర కాదు.
హ్మ్.
చాలా ఇంపార్టెంట్ ఇది.
హ్మ్.
కాబట్టి ఈ మూడు అసురీ గుణాలని సూచన చేస్తూ ఆ గుణాలని లేకుండా ఉండాలనేది కూడా మనం తెలుసుకుంటూ మిగతా తర్వాత ఎపిసోడ్ లో చూద్దామండి.
ఆ!
లేనిది లేదు లేదు, ఉన్నది లేకపోవుట లేదండి, ఈ గొప్ప మర్మమంతా నీ వలన తేటగా తెలిసెనండి. దంభము మొండితనము ఇంకను దురభిమానము కోపము పరుషవాక్కుల పలుకులు ఇవి అన్ని రాక్షస గుణములగును. శ్రీకృష్ణుని పలుకును సూటిగా తలపల మునిరత్నమే శ్రీమించిన భావమై సద్గురువు చెప్పకనే చెప్పెను గదా. సద్గురు అర్పణ.